హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రవ్వ కేసరిని చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ravva kesari చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ముందుగా ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను బెల్లం తురుముని తీసుకుంటున్నాను. బెల్లం తురుముని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. అలాగే నాలుగు కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇలా నీళ్లు తీసుకొని స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో ఈ ముందుగా ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇక్కడ నేను బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ముందుగా బెల్లాన్ని కరిగిస్తున్నాను. అదే చక్కెరతో ప్రిపేర్ చేసేటట్టయితే లాస్ట్లో చక్కెరని కలుపుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఇలా వడకట్టి ఈ నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి రవ్వని ఏ కప్పుతో అయితే కొలుస్తామో అదే కప్పుతో అరకప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకున్నాను. ఇలా బొంబాయి రవ్వ తీసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ రవ్వని చక్కగా వేగనివ్వాలండి. రవ్వ కాస్త రంగు మారే వరకు వేగితేనే ravva kesari చాలా రుచిగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వ ఇలా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కరిగించి పెట్టిన బెల్లం నీళ్ళని వేయాలి. ఇలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కాస్త దగ్గర అయ్యే వరకు ఉడికించాలి. ravva kesari పర్ఫెక్ట్గా రావాలి అంటే బొంబాయి రవ్వని కొలిచిన కప్పుతోనే ఒకటి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని, అలాగే అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్లు వేసి బెల్లాన్ని కరిగించాలి. ఆ తర్వాత అరకప్పు వరకు నెయ్యిని తీసుకొని ఒక కప్పు రవ్వ వేసి చక్కగా వేయించుకొని ఇలా రవ్వ వేగిన తర్వాత నీళ్లు వేసి దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు కొంచెం నెయ్యిని కూడా వేశాను. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని వేసి లాస్ట్లో నేతిలో వేయించిన డ్రై నట్స్ కూడా వేసి అంతా కూడా చక్కగా కలిపేయాలి. మరీ దగ్గరగా అయ్యే వరకు ఉడికించొద్దండి. దగ్గరగా అయ్యే వరకు ఉడికిస్తే చల్లారితే మరి కాస్త గట్టి పడుతుంది కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేయాలి. ravva kesari ఈ కొలతలతో ప్రిపేర్ చేసామంటే చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అంతే అండి. Thank you for watching.